గుడ్ మార్నింగ్ అమ్మా.
Good morning Madhu. Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్.
ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నానమ్మా, ఇంకెప్పుడు ఇంకా శీతాకాలంలో మనం ఆకుల రసాలు అయితే తాగుతూ ఉంటాం కదా.
ఆ,
ఇగో ఈ రోజైతే పుదీనా, తులసాకు, వామాకు మూడు మిక్స్ చేసి మరకాసేసి పొద్దుటే కొంచెం కొంచెం చాయ్ కింద ఇచ్చేస్తాం.
ఓకే.
సాయి రా, ఇది వాటర్ తాగాలి, గ్రీన్ టీ.
ఏంటమ్మా నువ్వు మళ్ళీ మొదలెట్టావా ఈ ఆకుల రసాలని?
మరి మొదలెట్టాలమ్మా, శీతాకాలం కదా, కొంచెం కొంచెం ప్రొద్దుటే ఇలా తాగితే మంచిది.
నాలుగు గ్లాసులే వచ్చాయి.
పంచుతాను
ఉమ్, అమ్మమ్మకు కూడా రెడీ.
అండి, రండి
వస్తున్నా.
Green tea,
green టీయా? ఏం వేసిందిరా?
తులసాకు, వామాకు, పుదీనా అన్నీ ఇంకా నుంచి ఆకులు రసాలే, శీతాకాలం కదా అందుకు.
దేని స్పెషల్ ఇవాళ?
కూర్చోండి కూర్చోండి.
Okay okay.
Madhu
ఆ,
ఇగో కొబ్బరి నీళ్ళు తాగమ్మా, దా. ఈరోజు కొన్ని ఎక్కువ ఉన్నాయే నీళ్ళు. ఇదిగో
కొబ్బరికాయ కొట్టవు, ఏం చేస్తున్నావమ్మా కొబ్బరికాయ తోటి?
కొబ్బరి చట్నీ మధు, చట్నీ అదే దోశలు వేస్తున్నాను కదా, కొబ్బరి చట్నీ చేస్తున్నాను.
ఆ,
కనుక ఏం కొబ్బరి తురుతున్నావు?
కొబ్బరి పచ్చడి కోసం అండి, కొబ్బరి చట్నీ చేస్తున్నాను దోశల్లోకి.
అదేంటది అల్లం చట్నీ చేయమని చెప్పాను కదా.
అల్లం చట్నీ చేయమన్నారు, అవును కదండి, మర్చిపోయాను నేను.
ఏంటి నువ్వు మర్చిపోయింటే నేను నమ్మాలా?
ఏ
సరిగ్గా చెప్పు. పొద్దున మరి ఆ ఎల్లుల్లిపాయ అది ఎంత ధనియాలు తెచ్చావు దేనికమ్మా?
చూసారా,
అవి తెత్తం చూశాను కానీ ఇక్కడ మళ్ళీ కొ- కొబ్బరి తురుతుంది నాకు డౌట్ వచ్చింది.
అంటే ఆ రెండు చేద్దామని, మీరేమో అల్లం పచ్చడి అడిగారు, పిల్లలేమో కొబ్బరి చట్నీ ఇష్టం, అందుకని ఇంకా రెండు చేద్దాం కదా అని చెప్పేసి చేస్తున్నాను.
ఆహా, ఎలాగా?
రండి, టిఫిన్ రెడీ.
ఆ, వస్తున్నా వస్తున్నా.
కొబ్బరి చట్నీ, మీకు ఇష్టమైన అల్లం పచ్చడి.
అల్లం చట్నీ
ఎలా ఉందో చెప్పండి.
ఉమ్. బాగా క్రిస్పీగా ఉంది. ఉంది అల్లం అల్లం పదండి.
పట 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 పేలిపోతుంది
ఇది ప్లేన్ చూసే ఉంది మరి మాదిరి ఆనియన్ అడిగింది కదా నేను.
అని మీరు బాగానే ఫిట్టింగ్ పెడుతున్నారండి ఇప్పుడు, సైలెంట్గా ఊరుకుంటేని.
ఫిట్టింగ్ ఏంటి ఫిట్టింగ్? నిన్న అడిగాను కదా నేను.
మాది పొద్దు నుంచి నువ్వేమైనా మాట్లాడేవమ్మా అసలు ఆనియన్ దోశ కావాలని?
పొద్దున్నే కాదు, నిన్న దోశలు చేస్ చేస్తాను అన్నప్పుడు అడిగాను కదా నేను ఆనియన్ దోశ కావాలని.
అవును కరెక్టేనమ్మా, పొద్దు నుంచి అమ్మ నాకు ఆనియన్ దోశ కావాలి, నేను చట్నీ చేస్తున్నాను, అవి చేస్తున్నాను, కానీ అమ్మ ఆనియన్ దోశ కావాలని అంటే పాటికి కట్ చేసేది. అయితే ఇప్పుడు పని చేయి, నువ్వు కట్ చేయి, నేను వేస్తాను, సరేనా?
సరే.
అలాగైతే ఆనియన్ దోశ నాకు కూడా ఒకటి.
ఎంతకే మీరు ఇలాంటి ఫిట్టింగ్లు పెట్టి నన్ను ఇలాగే ఇబ్బంది పెట్టండి మీరు.
అంటే
అంటే ఉల్లి దోశ రెడీ.
ఆ, చూసావా ఇందాక ఇప్పటికీ
ఇదిగో మీ ఉల్లి దోశ రెడీ. చాలా ఇంకోటైనా
చాలు చాలు, ఇప్పుడైతే చాలు.
మనకు క్రిస్పీగా కావాలి.
నీకు క్రిస్పీగానే వేస్తా, ఉల్లి దోశను తిరిగేసి మరీ వేస్తా.
ఇదిగో ఆనియన్ తగిన వెంటనే టేస్ట్ మారిపోయింది. బా
దేని టేస్ట్ దానికే ఉంటుందండి.
అదే కదా. ఇంకా ఏంటి ఇంకా అవ్వలేదు చెప్పలేదు.
అండి కొంచెం దోశ వేసాను చూడు చూడండి, కొంచెం తెచ్చివ్వండి.
ఇదిగో వేడి వేడి దోశ రెడీ.
బాగా చేసారండి.
మొత్తం నేనే చేసిన.
కొంచెం చట్నీ కూడా వేయండి.
చట్నీ అయినా?
సరిపోతే అదే
అరే ఓకే ఓకే,
కొంచెం.
తిను తిను.
అమ్మా ఏం చేస్తున్నావు? సామాన్లు తోముతున్నావా?
అవునమ్మా, మరి తొంగొద్దా?
నాకు ఏదైనా తినాలనిపిస్తుందమ్మా వెరైటీగా.
ఏం తినాలనిపిస్తుందో చెప్పు, నీకేం కావాలి?
ఏం అర్థం అవ్వట్లేదు కానీ సింపుల్గా ఏదైనా అయిపోయేటట్టు చెయ్యి. కొంచెం హెల్తీగా కూడా ఉండాలి. సింపుల్గా ఉండాలి, హెల్తీగా అని.
సింపుల్గా అంటే ఏం కావాలమ్మా? నాకు పాయసం కావాలి, లేకపోతే ఇది కావాలి, లడ్డు కావాలి, లేకపోతే బయట నుంచి ఎక్కడో తెప్పించమంటావా?
ఏ బయట వద్దమ్మా, హెల్తీ అంటున్నానా?
మరి హెల్తీగా అంటే చెప్పొచ్చు కదా, నీకేం కావాలి హెల్తీ అంటే. నీకు ఏం తినాలనిపిస్తుందో చెప్తే.
ఏ నాకు అర్థం అవ్వట్లేదు.
సరే అయితే హెల్తీ అంటున్నావు కదా.
ఇప్పుడు నీకు సింపుల్గా ఉండాలి, పొద్దున్నుంచి హడావుడి పెట్టుకున్నావు కాబట్టి. ఆ, ఏదైనా సింపుల్గా అయిపోయేది హెల్తీగా నువ్వే చెప్పు ఏం చేస్తావు?
సరే అయితే అంతకుముందు ఒకసారి చేశాను కదా రాగిపిండితో పిట్టు, అది చేసి పెడతాను.
ఆ, అవును.
అప్పుడు బాగా నచ్చిందని చెప్పావు కదా,
ఆ, చాలా బాగుంది అప్పుడైతే.
అయితే ఇప్పుడు అది చేసి పెడతానే.
సరే.
అయితే పది నిమిషాలు ఆగు, టకా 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 సామాన్ తోమేసి నీకు చేసి పెడతాను, సరేనా?
సరే.
మధు దా, వేడి వేడిగా పిట్టు రెడీ.
ఉమ్.
టేస్ట్ చెప్పు ఎలా ఉందో. కాలుతుందా?
<laughs> కాలిపోయింది.
భలే ఉంది మధు, చాలా బాగా ఉడికింది. అబ్బా డాడీ మీరు ఒకసారి డాడీ కూడా పెడతా.
నోట్లో ఇంకా ఉంది.
ఎలా ఉంది, నీకు నచ్చిందా?
ఉమ్.
కొత్తగా వెరైటీగా సో బాగుందా? డాడీని పిలుద్దాం.
అదిరిపోయింది. డాడీ, డాడీ.
రండి రండి, రాగి పిట్టు రెడీ అయిపోయింది, రండి తిందరు కానీ.
వస్తున్నా వస్తున్నా. నేను రాగి పెట్టి చేసావా? టేస్ట్ సూపర్ ఉంది. కొబ్బరి తీపి, ఓ అది కూడా బాబా చాలా తిను.
మధు నీకు ఇందులో పెడుతున్నాను, డాడీ తినేస్తున్నారు కదా, ఇది నువ్వు తిను.
ఉమ్, సరే.
దా అమ్మా, ఎలా ఉంది?
తీపి అన్నీ సరిపోయి ఇలాంటివి అంటే నాకు చాలా ఇష్టం.
అబ్బో అబ్బో అబ్బా,
ఎందుకంటే తినాలనిపిస్తుంది నాకు,
తిని కొళ్ళు తినాలనిపిస్తుందా? నచ్చిందా బాగా?
బాగా నచ్చింది.